Hello viewers, welcome to my channel. Alex అంటే Soubin Shahir ఓ మంచి బిజినెస్ మ్యాన్. హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ కంపెనీని రన్ చేస్తుంటాడు. రచయితగా తొలి ప్రయత్నంగా సైకో కిల్లర్ బ్యాక్డ్రాప్లో ఇరుల్ పేరుతో థ్రిల్లర్ నవల రాస్తాడు. అర్చన అంటే Darshana Rajendran ఓ లాయర్, హైకోర్టులో సీనియర్ అడ్వకేట్ దగ్గర పనిచేస్తుంటుంది. వర్క్ పరంగా ఎప్పుడూ బిజీగా ఉంటుంది. ఇక అర్చనను ప్రేమించిన Alex surprise weekend trip plan చేస్తాడు. ఆ ట్రిప్లోనే అర్చనకు ప్రపోజ్ చేయాలని అనుకుంటాడు. ట్రిప్లో తమ వెంట ఫోన్స్ తీసుకెళ్లొద్దని కండిషన్ పెట్టుకుంటారు అలెక్స్, అర్చన. ఇక ట్రిప్లో కొండ ప్రాంతంలో అనుకోకుండా అలెక్స్ కార్ ట్రబుల్ ఇస్తుంది. వర్షం పడుతుండడంతో సహాయం కోసం దగ్గరలోని ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో ఉన్ని అంటే Fahad Faasil ఒంటరిగా ఉంటాడు. అక్కడ ఒక మహిళ డెడ్ బాడీ అలెక్స్కు కనిపిస్తుంది. తన నవలలో రాసిన విధంగానే సీరియల్ కిల్లర్ ఆమెను చంపిన ఆనవాళ్లు ఉంటాయి. ఉన్నినే ఈ హత్య చేశాడని అలెక్స్ అతడిని బంధిస్తాడు. అదే టైంలో అలెక్స్ గురించి పలు సీక్రెట్స్ ఉన్ని ద్వారా అర్చనకు తెలుస్తాయి. ఆ ఇల్లు అలెక్స్దేనని కూడా బయటపడుతుంది. అలెక్స్ ఆ మహిళను హత్య చేశాడని ఉన్ని వాదిస్తాడు. అలెక్స్ ఉన్నిలలో అసలు సీరియల్ కిల్లర్ ఎవరు? అలెక్స్ గురించి అర్చన తెలుసుకున్న నిజాలేమిటి? సీరియల్ కిల్లర్ బారి నుంచి ప్రాణాలతో అలెక్స్, అర్చన బయటపడ్డారా? ఇక అర్చనకు ఉన్ని ఎలాంటి ట్విస్ట్ ఇచ్చాడు అన్నదే ఇరుల్ మూవీ కథ. ఇక ఇరుల్ కేవలం మూడు పాత్రలతో ఒకే ఇంట్లో ప్రయోగాత్మకంగా సాగే సైకలాజికల్ మిస్టరీ థ్రిల్లర్ మూవీ. ఒక ప్రేమ జంట జీవితంలో అనుకోకుండా ఓ సీరియల్ కిల్లర్ ఎలా వచ్చాడు, అబద్ధానికి నిజానికి మధ్య నెలకొన్న సంఘర్షణలో ఆ ప్రియురాలు ఎలాంటి కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందనే పాయింట్తో దర్శకుడు Naseef Yusuf Izuddin ఇరుల్ మూవీని తెరకెక్కించాడు. ఇక ఇరుల్ మూవీలో యాక్టింగ్ పరంగా వంక పెట్టడానికి ఏం లేదు. ముగ్గురు టాలెంటెడ్ యాక్టర్స్ చివరి సీన్ వరకు ఒకరితో మరొకరు పోటీపడి నటించారు. టెక్నికల్గా సౌండ్ డిజైనింగ్, విజువల్స్తోనే దర్శకుడు చాలా చోట్ల భయపెట్టాడు. కానీ ప్రధానమైన కథ విషయంలోనే దర్శకుడు తడబడిపోయాడు. ఒకే లొకేషన్లో పరిమితమైన పాత్రలతో థ్రిల్లర్ మూవీ ద్వారా ఆడియన్స్ను ఎంగేజ్ చేయడం కత్తి మీద సాము లాంటిది. కథ దగ్గర ఎంత వర్క్ చేస్తే అవుట్పుట్ అంత బాగుంటుంది. కానీ ఇరుల్ మూవీలో దర్శకుడు రాసుకున్న ఒకటి రెండు ట్విస్టులు మినహా మిగిలినవి వర్కౌట్ కాలేకపోయాయి. మెయిన్ డ్రామా చాలా వరకు కన్ఫ్యూజింగ్గా సాగుతుంది. చాలా వరకు డైలాగ్స్తోనే కథను నడిపించడం బోరింగ్గా అనిపిస్తుంది. ఇక అలెక్స్, అర్చన పాత్రల పరిచయంతోనే సినిమా మొదలవుతుంది. వారి ట్రిప్ ప్లానింగ్ అనుకోకుండా కారు ట్రబుల్ ఇవ్వడంతో ఓ అపరిచిత వ్యక్తి ఇంటికి వారు వెళ్లడం వరకు సినిమా రొటీన్గానే సాగుతుంది. అలెక్స్ రాసిన నవల గురించి ఉన్ని అతడితో డిస్కస్ చేసే సీన్స్ సైకాలజీ క్లాస్ను తలపిస్తాయి. ఎప్పుడైతే ఆ ఇంట్లో డెడ్ బాడీ దొరుకుతుందో అక్కడి నుంచే కథ ఊహించని మలుపు తిరుగుతుంది. ఉన్నిని సీరియల్ కిల్లర్గా అలెక్స్ వాదించడం, అలెక్స్కు సంబంధించిన ఒక్కో సీక్రెట్ను ఉన్ని బయట పెడుతూ ఇంట్రెస్టింగ్గా దర్శకుడు కథను నడిపించాడు. ఇక అలెక్స్ నమ్మి అతడితో వచ్చిన అర్చన లవర్నే సీరియల్ కిల్లర్గా ఊహించుకునే సీన్స్ ఉత్కంఠను పంచుతాయి. ఇక సర్ప్రైజింగ్ ట్విస్ట్తో దర్శకుడు సినిమాను ఎండ్ చేశారు. ఇక ఉన్ని పాత్రలో Fahad Faasil అదరగొట్టాడు. లుక్, మేనరిజమ్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. అమాయకంగా కనిపిస్తూనే తన క్యారెక్టర్లో భిన్నమైన వేరియేషన్స్ని చూపించాడు. ఇక అలెక్స్, అర్చన పాత్రలో Soubin Shahir, దర్శన రాజేంద్రన్లు న్యాచురల్ పర్ఫార్మెన్స్ను కనబరిచారు. నిజాన్ని నిరూపించడం కోసం తాపత్రయపడే రచయితగా Soubin Shahir, అబద్ధానికి నిజానికి మధ్య నలిగిపోయే యువతి పాత్రలో Darshana Rajendran జీవించారు. ఇక ఇరుల్ థ్రిల్లర్ మూవీ లవర్స్ను మెప్పించే ప్రయోగాత్మక మూవీ. Fahad Faasil, దర్శన రాజేంద్రన్తో పాటు Soubin Shahir యాక్టింగ్ కోసం మూవీ చూడొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.